భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి, తుడుందెబ్బ, ఏఐడబ్ల్యూసీఏ, ఆధార్ సొసైటీ సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమం ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఈ నెల 18వ తారీఖు ఇల్లందులో ఆదివాసీ మహాగర్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఏదైతే లంబాడాలను ఎస్టీ జాబితాను తొలగించాలనే ముఖ్య ఉద్దేశంతో మరి గత 10-20 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నటువంటి ఆదివాసీలు అందరూ కూడా ముక్తకంఠంతో లంబాడాలను ఎస్టీ జాబితాల నుంచి తొలగిస్తే తప్ప ఆదివాసులకు న్యాయం జరిగే పరిస్థితి లేదని చెప్పేసి మరి అంటున్న తరుణంలో 2017 సంవత్సరం హైదరాబాద్లో సరూర్ నగర్ గ్రౌండ్, అలాగే 2019 సంవత్సరం ఢిల్లీ రామ్లీలా మైదానంలో మరి అత్యధిక జనాభాతో లక్షలాది మందితో ఈ యొక్క సభను నిర్వహించడం జరిగింది. అలాగే ఈ నెల 18వ తారీఖు ఇల్లందు సింగరేణి గ్రౌండ్లో మరి ఆదివాసీ ఎవరైతే లంబాడాలను ఎస్టీ జాబితాలను తొలగించాలనే ఈ యొక్క ఆలోచన ఉన్న నాయకులందరూ, ఇతర సంఘాలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసి ఈ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే తుడుందెబ్బగా భద్రాద్రి ఉమ్మడి ఖమ్మం జిల్లా ఏదైతే ఉందో కమిటీలు అందరూ కూడా జిల్లా కమిటీ నాయకులు, మండల కమిటీ నాయకులు, అలాగే కార్యకర్తలతో సహా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి ఈ నెల జరిగే 18వ తారీఖు ఇల్లందు సభను ఇల్లందు మొత్తం ఒక ఆకుపచ్చమయం చేసే విధంగా ఈ జిల్లా నుండి తరలి రావాలని చెప్పేసి నా ఆదివాసీ సమాజానికి, నా ఆదివాసీ కార్యకర్తలకు, నాయకులందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ యొక్క సభకు సంబంధించి ముఖ్యంగా మరి ఏదైతే మా రాష్ట్ర కమిటీ ద్వారా మరి ఈ యొక్క సభను విజయవంతం చేయుటకు మేము కూడా మా వంతుగా కృషి చేస్తూ మరి జిల్లా నలుమూలల నుండి ఈ ప్రజలను తరలించడానికి, ఈ యొక్క సభను విజయవంతం చేయడానికి మా యొక్క పాత్ర కీలకంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి లంబాడాలను ఎస్టీ జాబితాలను తొలగించాలని ఒక ముఖ్య అంశం. మరి ఈరోజు చూసుకుంటే విద్య, వైద్య, ఆరోగ్యం ఇది సంబంధించి, అలాగే సీటు ఏదైనా చదువులో అత్యధిక సీట్లు లంబాడాలే స్వాధీనం చేసుకుంటున్నారు. ఈరోజు ఏదైనా ఒక ఉద్యోగంలో నోటిఫికేషన్ వచ్చిందంటే 95, 96%, దాదాపు 100% కూడా లంబాడాలు కొట్టుకుపోయే పరిస్థితి కనపడతా ఉంది. అట్లాగే ఈరోజు అటెండర్ నుంచి ఐఏఎస్ దాకా లంబాడాలే మొత్తం కమ్ముకుపోయి ఉన్నారు. ఏదైతే ఆదివాసీ సమాజానికి రావాల్సిన రిజర్వేషన్ దోపిడీ జరుగుతూ ఉంది. అటు మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రానికి వలసలు వచ్చి మా యొక్క రిజర్వేషన్ దోపిడీ జరుగుతూ ఉంది. ఈ ఆదివాసీ సమాజానికి పూర్తిగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ అన్యాయాన్ని ఎదుర్కొనడం కోసం వారిని ఏదైతే ఎస్టీలో కలిపినామని చెప్తున్నారో దానికి చట్టబద్ధత లేదని చెప్పేసి మా ఆదివాసీ సమాజం తరపున మరి మేము వాళ్ళ చట్టబద్ధత లేదు కాబట్టి వాళ్ళు ఎస్టీలు గారు, ఎస్టీల నుంచి తొలగించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రేపు 18వ తారీఖు రోజు సభను విజయవంతం చేయాలని చెప్పేసి జిల్లా నాయకులందరూ కూడా మరొకసారి తెలియజేస్తూ ఆదివాసీలందరూ రావాలని కోరుకుంటున్నాం. జై ఆదివాసీ, జై తుడుందెబ్బ.